Welcome to APTODAY NEWS. Tumulova గ్రామానికి మంజూరైన రోడ్డును వేరే గ్రామానికి రోడ్డు వేయించిన సర్పంచ్. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ళు పంచాయతీ తూములోవ గ్రామానికి రోడ్డు మంజూరైందని సంబంధిత రోడ్డు కాంట్రాక్ట్ డ్రైవర్లు వెళ్లి మీకు రోడ్డు మంజూరైందని ఆ గ్రామంలో మల్లేశ్వరరావుతో చెప్పారు. రోడ్డు మా గ్రామానికి వస్తుందని తెలుసుకుని పంచాయతీ సర్పంచ్ సాగిన సంజీవరావు వేరే గ్రామానికి దారి మళ్లించారని ఆయన అన్నారు. మేము ఆయనకు ఓటు వేయలేదా, ఓటు వేసి గెలిపించలేదా అని ఆయన అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించాలని, తక్షణమే మాకు గ్రాంట్ అయిన రోడ్డును మా ఊరికే వెయ్యాలి అన్నారు. ఇప్పటిదాకా మంచినీరు కూడా లేదు. ఇది మా ఊర్లో పరిస్థితి. ఎంపీటీసీ అయితే ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయంటే ఎగిరెగిరి వచ్చారని ఆయన మండిపడ్డారు.
మేము ఇక్కడ జీవిస్తున్నాము, సుమారు 50 సంవత్సరాలు పెట్టి జీవిస్తున్నామండి ఇక్కడ. మరి మాకు రోడ్డు అనేది లేదు, చాలా ఇబ్బంది. ఎటు వెళ్ళాలన్నా ఏది తెచ్చుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది రోడ్డు లేక. ఇంకో సమస్య అండి, నీరు కింద ఊట ఉండడం పెట్టి నీరు రాదు అంటున్నారు. మరి మోటారు పెట్టి కొలాయిని బోరె తవ్వించి కొలాయి పెడితే నీళ్ళు ఊరి వరకు వస్తాయి కదండి, అవి కూడా చేయట్లేదు, ఏ అధికారులు కూడా గుర్తించట్లేదు. మా సమస్యలు చాలాసార్లు పాడేరు ఐటీడీఏలో కూడా పెట్టాము, సంజీరావుతో చాలాసార్లు చెప్పాము, ఎంపీటీసీలతో చెప్పాము, ఎంపీలతో కూడా చెప్పాము సార్. మరి ఎవరు ఏ అధికారులు గుర్తించట్లేదు. మరి ఊర్లో సమస్యలు అంటే చాలా ఉన్నాయి. ఈ అందరూ మా మాటల్ని గుర్తించి పెద్ద స్థాయి వరకు తీసుకెళ్తారని ఈ మాటల్ని ఇంతటితో ముగిస్తున్నాను.